Hi, hello, welcome to Kaalagathi. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ స్వీయ క్రమశిక్షణ లేకుండా మీరు కష్టపడుతున్నారా, self discipline లేక మీరు స్ట్రగుల్ అవుతున్నారా అనే టాపిక్ మనం గురించి చెప్పుకుందాం. ఒక చిన్న మాట చెప్తా. మీ జాతకంలో రవి, కుజుడు ఈ రెండు కూడా ఏంటంటే చాలా ఇంపార్టెంట్ గ్రహాలు. ఈ రెండు గ్రహాలు మీ జీవితాన్ని మార్చేస్తుంది అంటే నమ్మగలవా? ఉదయం లేచి మనం బెడ్ ఫోల్డ్ చేస్తాం, ఒక ప్లేటు తిన్న వెంటనే సింక్లో పడేయడం, కడగడం అనేది చేస్తాం. ఒక్క పెండింగ్ పని ముగిస్తే ఓకే, ఇవన్నీ కూడా మనం ఏదైతే వాయిదా వేస్తూ ఉంటామో, ఓకే, ఏదైతే అలసత్వం చూపిస్తూ ఉంటాం, ఈ చిన్న విషయాలే మన గ్రహాల ఎనర్జీని ట్యూన్ చేస్తాయంటే నమ్మగలవా? సో ఇక్కడ అందరికీ తెలిసిన పనులే ఇవి. చేస్తే ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది ఎవరు చెప్పి ఉండరు. ఇవి చేయడం మాత్రం ఎవరు కూడా చేయరు అనుకోండి. ఈ కాబట్టి ఈరోజు మీ జీవితాన్ని మార్చే రవి, కుజ, చంద్ర, శని గ్రహాలు, వాటిని మనం స్ట్రెంగ్తన్ చేసుకునే, అంటే వాటిని బలం చేకూర్చే విధంగా ఏ పనులు చేస్తే అవి బలపడతాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో నీ విజయం, నీ మనస్సు, నీ discipline అన్నిటికీ ఒక కొత్త చాప్టర్ అనుకోండి. ఒక చిన్న కథ చెప్తానండి. మన సొసైటీలో ఒక పర్సన్ ఉన్నాడు, అతని పేరు సూర్యకిషోర్. పేరులో సూర్యుడే ఉన్నాడు, జీవితంలో జీవితం అంతా కూడా చీకట్లో ఉంది. ఉదయం లేవంగానే ఫోన్ పట్టుకుంటాడు. ఓకే, సో అలారం మోగుతూ ఉంటుంది, ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని చెప్పేసి దాన్ని స్నూజ్ చేస్తూ ఉంటాడు. తర్వాత లేద్దాం తర్వాత లేద్దాం అని అలారం ఆపుతూ ఉంటాడు. అలారం ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మోగుతూ ఉంటుంది. ఓకే, సో లేస్తాడు. ఓకే, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అనుకుని త్రీ అవర్స్ తర్వాత లేస్తాడు. బెడ్ ఫోల్డ్ చేయడు, కప్పుకున్న దుప్పటి మడవడు, బెడ్ సర్దుకోడు. సో డైరెక్ట్గా వస్తాడు, బెడ్ కాఫీ తాగుతాడు, ఏదో స్నానం చేస్తాడు, పళ్ళు తోముకొని టిఫిన్ తింటాడు, ప్లేట్ సింక్లో వేయడు, ప్లేట్ కడగడు. రోజుకి వంద పనులు, వంద ప్లాన్స్ ఉంటాయి మైండ్లో, ఏది పూర్తి చేయడు. పద పని మొదలు పెట్టే లోపే యూట్యూబ్లో ఏదో వీడియో కనిపిస్తుంది, ఇన్స్టాగ్రామ్లో ఏదో రీల్ కనపడుతుంది, మైండ్ అంతా కూడా రాహు ప్రభావంలో ఉంటుంది. మనందరిలాగే అనుకోండి, సూర్యకిషోర్ కూడా అలానే జరుగుతుంది. ఒకరోజు అతడే బాధపడ్డాడు, ఎందుకు నాకు Focus లేదు, నా ఎనర్జీ ఏమైపోయింది, ఎందుకు నేను ఏ పని పూర్తి చేయలేకపోతున్నాను. చివరికి తెలిసింది ఒకే నిజం, ఎంత పెద్ద ప్లాన్ చేసినా నువ్వు మొదలుపెట్టిన పనిని పూర్తి చేయకపోతే నీలో ఉండే రవి నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు. రవే కదా రాజు, సూర్యుడే రాజు జాతకాన్ని మొత్తానికి. ఆ రోజు నుంచి ఆ సూర్యకిషోర్ మారడం మొదలుపెట్టాడు.
టయానికి లేవడం, అలారం మోగంగానే లేచినాక బెడ్ సర్దుకోవడం, దుప్పట్లు మడవడం, దిండ్లు సరిగ్గా పెట్టడం, చిన్న చిన్న పనులు కంప్లీట్ చేస్తూ పోయాడు, ప్లేట్ వాష్ చేసాడు తిన్న వెంటనే. జీవితం ఒక్కో రోజు ఒక్కో గ్రహం మారటం మొదలైంది అతని జీవితంలో. సో అతను పూర్తి స్థాయిలో తన గ్రహ శక్తిని వాడుకోవడం ప్రారంభించాడు. ప్రారంభించిన పనిని పూర్తి చేయాలి. ఇది మీ జాతకంలో ఉండే రవికి ఆక్సిజన్ లాంటిది. రాజు మాట తప్పితే రాజ్యాన్ని వదిలేస్తాడు. సో మీరు ఐదు నిమిషాలు చేసే పని మొదలుపెట్టారు. ఈ ఐదు నిమిషాల్లో మీకు ఫోన్ డిస్టర్బెన్స్ వచ్చింది, ఎవరో డిస్టర్బ్ చేశారు, అంతే, సగం మార్గంలో దాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో నేను రేపటి నుంచి సాయంకాలం ఆరు గంటలకి జిమ్కి వెళ్ళి నా బాడీ తగ్గించుకుంటాను అని చాలా మంది అనుకుంటారు. కానీ ఐదు యాభై ఐదు అవ్వంగానే ఆ మోటివేషన్ పోతుంది. ఓకే, రేపు వెళ్దాంలే రేపు వెళ్దాంలే అని చెప్పేసి టీవీ పెట్టుకుని సినిమా చూసుకొని పడుకునేస్తాం. రవి మీ చాట్లో అడిగేది ఒక్క మాట, బ్రో పని పూర్తి చేసావా లేదా, ఇదే అడుగుతాడు రవి. అది ఎస్ అయితే రవి నీ జాతకంలో ప్రకాశిస్తాడు, అది నో అయితే రిజైన్ చేసేస్తాడు. సో కుజుడు అంటే ఏంటంటే నీ మజిల్ పవర్, నీలో ఉండే ఫైర్, హీట్ అనమాట. నువ్వు పది నిమిషాలు వాక్ చేస్తాను అని చెప్పావనుకో, సో పదకొండో నిమిషం కూడా నడవాలి. నువ్వు ఇరవై పుషప్పులు చేస్తాను అని చెప్పి అనుకున్నావు అనుకో, ఇరవై రెండు చేసి చూడు. నువ్వు బెడ్ ఫోల్డ్ చేస్తాను అనుకున్నావు అనుకో, నువ్వు మంచి హోటల్ స్టైల్లో ఆ బెడ్ని ఫోల్డ్ చేయి. ఆ చిన్న వన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఏదైతే చేస్తావో అది నీ జాతకంలో ఉండే కుజుడికి ఒక ప్రోటీన్ షేక్ లాంటిది, ఒక జ్యూస్ లాంటిది అనమాట. సో కుజ శక్తి ఏంటంటే దానికి కొద్దిగా ఎక్స్ట్రా కావాలి, ఒక చిన్న పర్సెంట్ ఎక్స్ట్రా కావాలి. ఆ ఎక్స్ట్రా ఉంటే కుజుడు ఆ కసి, మొండితనం, పట్టుదల, పంతాలు అనేది ఉండాలి. సో ఆ కసి, పట్టుదల, పంతాలు ఈ చేసే ఈ చిన్న చిన్న వర్క్స్లో ఒక్క వన్ పర్సెంట్ ఎక్స్ట్రా పెట్టాలి. అప్పుడు నీ జాతకంలో ఏ మంత్రం అవసరం ఉండే ఆ కుజుడు బాగా పనిచేస్తుంటాడు. నీకు వచ్చిన పని బాగా చెయ్యి, దాన్ని ఎక్సలెన్స్ అంటాం. ఎక్సలెన్స్ అంటే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ కాదు, అంటే నేను నాకు తెలిసిన దాంట్లో నేను బెటర్గా చేయగలను అని ఒక యాటిట్యూడ్ అనమాట. సో బెడ్ మనం మడతేస్తాం కదా, మడతేసినప్పుడు కార్నర్లన్నీ నిటారుగా కరెక్ట్గా వచ్చేటట్టు నీట్గా ఒక హోటల్ స్టైల్లో కానీ మీరు బెడ్ని సర్దారనుకోండి, కుజుడు మీ జాతకంలో ఉండే కుజుడు మిమ్మల్ని చూసి క్లాప్ కొడతాడు. షర్ట్ ఐరనింగ్ చేస్తాం కదా, ఆ షర్ట్ సరిగ్గా ఐరనింగ్ చేసి సగం అలా సగం ఇలా అట్ట కాకుండా సో సరిగ్గా ఐరనింగ్ చేస్తూ కరెక్ట్గా మీరు మడత పెట్టారు అనుకోండి, మీ జాతకంలో ఉండే కుజుడు మిమ్మల్ని చూసి గర్వపడతాడు.
సో ఒక్క ఒక్కటి ఊహించుకో, నువ్వు చేసే ఒక చిన్న పని చిన్న పని పూర్తి చేసావు అనుకుంటే రవి సూపర్ అంటాడు. మీరు చేసే కొంచెం పని ఎక్స్ట్రా చేస్తే కుజుడు నీ నిన్ను మించిన తోపు లేడు అంటాడు. నీ అవేర్నెస్ ఏదైతే ఉంటుందో ఓకే, దాన్ని తీసుకొచ్చి దాంట్లో మానసిక శాంతిని పొందావు అనుకో, చంద్రుడు నీలో ప్రకాశిస్తాడు. దీన్ని రోజు రిపీట్ చేసావు అనుకో ఈ హార్డ్ వర్క్ని, శని మీకు బ్లెస్సింగ్స్ ఇస్తాడు. ఒక్కసారి నాలుగు గ్రహాలు అలైన్ అయింది అనుకోండి మీ జాతకంలో, నీ మనస్సు నీ మాట వినడం మొదలు పెడుతుంది. అవేర్నెస్ ఎక్కడుంటే అక్కడ ఎనర్జీ అక్కడ బిల్డ్ అవుతుంది. ఎనర్జీ ఎక్కడ బిల్డ్ అయితే లైఫ్ అక్కడ మారుతుంది. ఇది మంత్రం కాదు, మాయ కాదు, ఇది గ్రహాల ఫిజిక్స్. ప్రపంచం మొత్తం కూడా ఓకే ఈ చిన్న విషయాలే మర్చిపోతుంటది. రూమ్ నీట్గా పెట్టుకోవడం, ఓకే సో గెలవాలి అన్న కసితో రోజును ప్రారంభించడం, మనకి మంచిగా మనసు మంచిగా అనిపించడం, ఇవి ఎమోషన్స్. జ్యోతిష్యంలో ఇవే ఇంపార్టెన్స్. సో నువ్వు ఉదయం లేచి ఒక కమాండ్ ఇచ్చావు, సో బెడ్ ఫోల్డ్ చేసుకొని నీట్గా పెట్టాలి, దుప్పట్లు మడవాలి, దిండ్లు సరిగ్గా చేసుకోవాలా, ఇవి ఇంపార్టెంట్ కాకపోయినా నీలో రవి ఓకే ఒక కమాండింగ్ నేచర్, ఒక కమాండ్ ఇచ్చినా ఆ కమాండ్ జరుగుతూ ఉంది. నేను మొదలుపెట్టిన పనిని ముగిస్తాను, ప్లేట్ కడగడం, రూమ్ క్లీన్గా ఉంచుకోవడం, దాన్ని రోజు రిపీట్ చేయడం. నేను మొదలుపెట్టిన పనిని ముగిస్తే నీ చాట్లో రవి ప్రకాశిస్తాడు. నువ్వు చేసే పనిలో ఒక్క ఎక్స్ట్రా వన్ పర్సెంట్ ఎక్స్ట్రా పెడితే కుజుడు నీకు ఒబీడియన్స్ ఇస్తాడు. నువ్వు రూమ్ని క్లీన్గా కలకల్లాడేటట్టు, చూడగానే మనశ్శాంతి కలిగేటట్టు పెట్టుకున్నావు అంటే నీ చాట్లో చంద్రుడు స్టేబుల్ అవుతాడు. దీన్ని రోజు నువ్వు రిపీట్ చేస్తే నీ జాతకంలో శని అలైన్ అవుతాడు. ఇది ఎవరు చెప్పరు, కానీ ఇది నిజం. ఒక అమ్మాయి ఉంది, పేరు మేఘన. ఉదయం లేచిన వెంటనే నీట్గా బెడ్ సర్దేస్తుంది, బ్రేక్ఫాస్ట్ వండుతుంది, అన్నీ తిన్నాక ప్లేట్స్ అన్ని కడిగేస్తుంది, టేబుల్ అంతా క్లీన్గా చూడంగానే మనకి మనసుకి ఆనందం కలిగే విధంగా రూమ్ అంతా రెడీ చేసుకుంది. ఇదంతా ఒక పది నిమిషాల పని. ఈ పది నిమిషాల పని నీలో ఉండే రవి, కుజుడు, చంద్రుడు, శని పవర్ని అలైన్మెంట్ చేస్తుంది. సో మనం అంతా చూస్తుంటాం, మనం ఉదయం లేవడం బద్ధకం, లేచినాక బ్రష్ చేసుకోవడం బద్ధకం, స్నానం చేయడం బద్ధకం, ఒక పని ఏదైతే పట్టుకుంటామో దాన్ని గజిబిజి గందరగోళం చేయడం, ఓకే, దాన్ని సగంలో వదిలేయడం, డిస్ట్రాక్షన్స్ అనమాట. టీవీ అనేది ఒక డిస్ట్రాక్షను, మొబైల్ అనేది ఒక డిస్ట్రాక్షను, రకరకాల డిస్ట్రాక్షన్స్లోకి వెళ్ళి ఆ రోజంతా కూడా టైంని వేస్ట్ చేస్తావు తప్పితే నువ్వు చేయాల్సిన పని చేయి. అప్పుడు నీ జాతకంలో ఉండే గ్రహాలన్నీ కూడా ఒక కమాండ్ ఇస్తావు, నువ్వే చెయ్యు. ఓకే, ఒక పని నువ్వు అనుకుంటావు, దాన్ని నువ్వే చేయలేవు, దాంట్లో ఎఫర్ట్ పెట్టడం లేదు, దాంట్లో మనశ్శాంతి రాదు, దాన్ని నువ్వు రిపీట్ చేయలేకపోతున్నావు. సో శని కూడా పనిచేయడు. సో ఈ five minutes, five to ten minutes awareness మనకు వస్తే, మనం ప్రతి పని కూడా ఫోకస్ చేస్తుంటే మనకి ఏదైతే పెండింగ్ టాస్క్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా కొద్దిగా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి మనం చేస్తే గ్రహాలన్నీ నీ వైపు తిరుగుతాయి. శని అంటే స్ట్రిక్ట్గా ఉండే ఒక పర్సన్. ఓకే, ఆయన్ని సాటిస్ఫై చేయాలి అంటే ఓకే, ప్రతి పని, ప్రతి ఏ పని అయితే చేస్తున్నావో దాన్ని లాంగ్ టర్మ్గా చేయాలి. అంటే ఎక్కువ రోజులు దాని మీద కష్టపడాలి, అంత ఈజీగా రిజల్ట్ ఇవ్వడు అనమాట. ఇప్పుడు నేను వారం వారం ఒక వీడియో చేస్తున్నాను, ఇది లాంగ్ టర్మ్ చేయమంటాడు, దీన్ని ఎట్లా రిపీట్ చేయమంటాడు. ఇలా చేస్తే నా జాతకంలో శని ప్రకాశిస్తాడు. Not only ఈ పని అండి, ఈ పనిలో మాత్రమే కాదు, అన్ని పనుల్లో కూడా నువ్వు ఏదైతే పని పట్టుకున్నావో దాన్ని వదలకుండా నువ్వు చేసుకుంటూ పోవాలి. చిన్న చిన్న టాస్క్స్, చిన్న చిన్నవి చేసుకుంటూ పోవాలి. సో ఎప్పుడైతే నీకు మానసిక శాంతి కలుగుతుందో, ఓకే, నువ్వు చేసిన పనిని పట్ల నువ్వు ఒక ఆర్డర్ ఇచ్చావు, ఆ ఆర్డర్ ఒక పని మొదలు పెట్టాలి అని ఒక ఆర్డర్ ఇచ్చావు, ఆ ఆర్డర్ని రవి ఇస్తాడు, నీ జాతకంలో రవి చూస్తాడు. సో దాన్ని కొద్దిగా ఎక్స్ట్రా ఎఫెక్ట్ పెట్టి ఆ పనిని నీట్గా చేసావు, అది కుజుడు, ఆ పవర్, ఆ కుజ పవర్, దానివల్ల నీకు మానసిక శాంతి కలిగింది, ఆ పనిని మళ్ళీ రిపీట్ చేస్తున్నావు. సో చంద్రుడు, శని ఇవన్నీ కూడా నీ జీవితాన్ని మార్చేస్తాయి. సో ఇది కానీ ఒక సిక్స్ మంత్స్ కానీ ఇదే విధంగా నువ్వు కష్టమైనా సరే నేర్చుకుంటూ ముందరకు వెళ్తే నీకు ఒక కన్సిస్టెన్సీ వస్తుంది, నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది ఫ్యామిలీ మెంబర్స్లో, సంఘంలో నువ్వు తెల్లెత్తుకుని నడుస్తావు. సో నీ లేజినెస్, నీ బద్ధకం, బుద్ధుడు బుద్ధుడు ఒక మాట చెప్పాడు, నీ అన్ని దుఃఖాలకి కారణం నీ బద్ధకమే అని.
బుద్ధుడు చెప్పాడు ఈ మాట. ఓకే, సో ఎప్పుడైతే నువ్వు ఆ బద్ధకాన్ని వదిలేసి యాక్షన్ మొదలు పెట్టావో నీ బలం అనేది పెరుగుతుంది, ప్రొక్రాస్టినేషన్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది. సో రవి రీసెట్ అవుతాడు. నీకు రెస్పెక్ట్ వచ్చింది అంటే గౌరవం, నువ్వు చేసిన పని గౌరవం వచ్చింది అనుకోండి, నీలో ఉండే రవి ప్రకాశిస్తుంది. నువ్వు చే నువ్వు పని చేసావు, కన్సిస్టెన్సీ చేస్తున్నావు, ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి చేస్తున్నావు, నీలో నీ జాతకంలో ఉండే కుజుడు ప్రకాశిస్తాడు. నువ్వు ఫోకస్ చేస్తున్నావు ఆ పనిని, అది నీట్గా ఉండేలాగా చేస్తున్నావు, దానివల్ల నీకు మనశ్శాంతి వస్తుంది, నీ నీ జాతకంలో చంద్రుడు ప్రకాశిస్తాడు. నువ్వు దాన్ని ఆటోమేట్ చేస్తున్నావు, ఎందుకంటే ఆ గౌరవం మళ్ళీ రావాలి, ఆ ఎక్స్ట్రా ఎఫర్ట్ మళ్ళీ పెట్టాలి, ఆ మనశ్శాంతి మళ్ళీ రావాలి అని మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నావు. అప్పుడు ఏమవుతుంది, శని నీ జాతకంలో ఉండే శని ప్రకాశిస్తాడు. అప్పటికే దీన్ని కానీ నువ్వు సిక్స్ మంత్స్ ప్రాక్టీస్ చేసావంటే నీలో కొత్త వర్షం తయారవుతుంది. నిన్ను నువ్వే ఒక కొత్త వర్షంలో చూసుకుంటావు. సో willpower అంటే ఏంటంటే అది ఒక మోటివేషన్ కాదు, అది నీ లోపల ఉండే గ్రహ యొక్క గ్రహాల యొక్క రవి యొక్క శక్తి. నువ్వు చిన్న చిన్న పనులు పూర్తి చేస్తే నీ సూర్యుడు పెద్దగా మారుతాడు. నువ్వు కొంచెం ఎక్స్ట్రా పని చేస్తే కుజుడు నీకు తోడుగా నిలుస్తాడు. నీ అవేర్నెస్ నువ్వు పొందినప్పుడు, నీ మనస్సు నిశ్శబ్దంలో ఆత్మశాంతి, సుఖం, సంతోషం పొందినప్పుడు చంద్రుడు ప్రకాశిస్తాడు. రోజు ఇవి రిపీట్ చేస్తే శని నీ కర్మ ఏదైతే ఉంటుందో ఆ కర్మని ఛేదించడానికి, ఈ జీవితంలో ఫినిష్ చేయడానికి సహకరిస్తాడు. నీ చిన్న పనులు నీ పెద్ద భవిష్యత్తుని బిల్డ్ చేస్తాయి. ఒకటే గుర్తుపెట్టుకో, నీ చిన్న పనులు నీ పెద్ద భవిష్యత్తుని బిల్డ్ చేస్తాయి. ఈ వీడియో నీకు టచ్ అయితే కామెంట్లో నేను I will train my sun, I will train my inner Mars, I will train my inner moon, I will train my inner Saturn అని కామెంట్ చేయి. నీ జర్నీ ఇక్కడి నుంచే మొదలవుతుంది ఈ వీడియోతో. నీకు ఈ వీడియో నచ్చినట్టయితే దాన్ని లైక్ చేయండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, తర్వాత మరో గొప్ప మంత్రంతో, ఓకే, గొప్ప శక్తితో మళ్ళీ ఇంకా వీడియో చేస్తాను. నాలో శని ప్రకాశిస్తున్నాడు. వారం వారం రిపీటెడ్గా ఇదే శక్తితో, ఇదే ఎనర్జీతో, ఇదే కమాండింగ్ ఇస్తూ వీడియోలు చేస్తూ ఉంటాను. సో మీరు కూడా మీ జీవితాన్ని ఇదే విధంగా మార్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. దీనివల్ల లాభం వస్తుంది, నష్టం వస్తుంది తర్వాత విషయం. మీ గ్రహాలన్నీ కూడా అలైన్ అవుతాయి. మీరు ఒక గొప్ప వ్యక్తిగా నలుగురిలో రెస్పెక్ట్ పొందుతారు, ఒక గొప్ప నాయకుడిగా తయారవుతారు. ఇది మీకు మీ జీవితంలో ఈ మార్పు కావాలి అంటే డెఫినెట్గా నేను చెప్పిన చిన్న చిన్న విషయాలే రోజు మార్చుకుంటూ వెళ్ళండి. ఆరు నెలల్లో కంప్లీట్గా నేను చెప్పింది అక్షరాల జరిగి తీరుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తాను. అంతవరకు సెలవు. Thank you.